నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
మైదుకూరు నియోజకవర్గ ఐ టీడీపీ అధ్యక్షులు తుట్టే రాము యాదవ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ జన్మదిన వేడుకలు. కాజీపేట మండలంలో ఉన్న మూలపాక ప్రాంతంలోని పునీతా లారెన్స్ వృద్ధ ఆశ్రమంలో ఘనంగా జరిగిన పుట్టా జన్మదిన వేడుకలు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించటం జరిగింది. రాము యాదవ్ మాట్లాడుతూ, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులతో మా ఎమ్మెల్యే గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ప్రార్థిస్తున్నాము. సీఎం చంద్రబాబు నాయుడు గారు మా ఎమ్మెల్యేకు మంత్రి ఇవ్వాలని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమంలో భూమైపల్లి సర్పంచ్ వెంకసుబ్బయ్య యాదవ్, దండుబోయిన నారాయణ యాదవ్, దాసరి పెద్ద గంగన్న, KC canal distributor vice chairman Nandyal Subbaiah, Iragamareddy Pratap Reddy, Dasari Balakrishna Yadav, Dasari Gangadhar, Narasimhulu, Palakondu Suresh పాల్గొన్నారు.
ఈరోజు సుధాకర్ యాదవ్ సారి గారికి 61వ జన్మదిన శుభ సందర్భంగా మేము అందరము మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఇటువంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పటికీ మా సుధాకర్ యాదవ్ సార్ గారికి ఉండాలని మేము మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.
ఎమ్మెల్యే సార్ గారి హ్యాపీ బర్త్డే అమ్మా.
Happy birthday to you.
అంతే. చేతులు.
అదే.
ఎమ్మెల్యే సారు పుట్టా సుధాకర్ యాదవ్ గారి జన్మదిన శుభాకాంక్షల తరపున ఇక్కడ అనాథాశ్రమంలో మనము ఈరోజు ఆయన జన్మదిన శుభాకాంక్షల తరపున పేదలకందరికీ అన్నదానం చేసి ఆయన ఇటువంటి జన్మదినాలు ఎన్నో చేసుకోవాలని మేమందరము కోరుకుంటున్నాము.
మన ఎమ్మెల్యే గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు ఇక్కడ అనాథాశ్రమంలో రాము ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను.
నమస్కారము. ఈ దినం ఏమనగా 21/11/2025 నాడు మా గౌరవనీయులు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ సార్ గారికి 60 సంవత్సరాలు పూర్తి చేసుకొని 61వ జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు మేము కాజీపేట మండలంలోని ములపాక అనాథ వృద్ధాశ్రమంలో ఈరోజు అన్నదాన కార్యక్రమము, కేక్ కటింగు ఈరోజు మండలంలోంచి అందరూ తరలి వచ్చి మేము ఈరోజు భారీగా జరుపుకోబోతున్నాము. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని మేము ప్రార్థిస్తున్నాము.